ఎండాకాలం వచ్చింది, క్రమేపీ ఉష్ణోగ్రత పెరుగుతోంది, ఇక రాజకీయ ఉష్ణోగ్రత కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ పరిస్థితుల్లో ప్రధానమైనటువంటి పోటీ వైఎస్ఆర్సీపీ అలాగే తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలతో కలిసి వెళ్తున్నది, బీజేపీ జనసేనతో కలిసి. ఈ ప్రధానమైనటువంటి పోటీ రెండు వర్గాల మధ్యనే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహం ప్రకారంగా ఆయన ప్రతి విషయాన్ని కూడా, అంటే ఏ రోజుకు ఆ రోజు జరుగుతున్నటువంటి ప్రతి కదలికని తనకు అనుకూలంగా మలుచుకుంటూ ఆయన వ్యూహరచన చేస్తూ ముందుకెళ్తూ ఉంటే, ప్రతిపక్ష తెలుగుదేశం కానీ జనసేన కానీ వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడమే పనిగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యతిరేక ఓటంతా మాకు వస్తుందనేటువంటి నమ్మకంతో ఉన్నారు. కానీ మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టుకోవడం వల్ల ప్రయోజనం అనేటటువంటిది కొంత అయితే మీకు ఉండొచ్చేమో కానీ, మీ శ్రేణుల్లో ఆ ఉత్సాహాన్ని మీరు నింపొచ్చేమో కానీ, ప్రజల్లో మాత్రం ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని ఇవ్వడానికి మీరేం చేస్తారు అనేటటువంటిది కూడా చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీలో చాలా క్లారిటీ మిస్ అవుతుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు అండ్ జనసేన అన్ని కలిపి మొత్తానికి ఈ కూటమిలో ప్రధానంగా ఒక కన్ఫ్యూజన్ అయితే నాకు అనిపిస్తుంది. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు పాలనలో ఏవైతే ప్రధానమైనటువంటి భూమిక పోషించాయో వ్యతిరేకతకి, జన్మభూమి కమిటీలు, అలాగనే బెల్ట్ షాపులు, ఇసుక, ఇవన్నీ కూడా, తర్వాత భూ కుంభకోణము, అమరావతిలో అక్రమాలు, ఇవి ఏవైతే ప్రస్తావన చేశాడో, ప్రస్తావన చేసిన దాని మీద ఆయన క్లియర్గా ఒకటే చెప్పాడు ఏంటంటే, నేను జన్మభూమి కమిటీలు ఉంచను, అలాగనే బెల్ట్ షాపులు ఉండవు, క్రమేపీ మద్యానికి జనాలను దూరం చేస్తాను, అలాగనే ఇసుక నేను పాలసీ మారుస్తాను, అక్రమాల మీద నేను విచారణ జరిపిస్తాను అని క్లియర్గా ఆయన స్టాండ్ అయితే చెప్పగలిగారు. కానీ ఇక్కడ ఈ కూటమికి సంబంధించినటువంటి దీంట్లో ఒక క్లారిటీ మిస్ అవుతుంది. ఏంటంటే, ప్రధానంగా తీసుకుంటే వాలంటీర్ల వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ పట్ల ఒకసారి మీరు వీళ్ళు ఈ కూటమికి సంబంధించి విమర్శిస్తున్నారు. అలానే జనసేన నాయకుడైతే ఇంకొంచెం ముందుకెళ్ళి హ్యూమన్ ట్రాఫికింగ్, ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా జరుగుతుంది అనేటటువంటి దాకా వెళ్ళిపోయారు. చాలామంది మహిళలు మిస్ అవుతున్నారు, అనేటటువంటిది. మరి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలుగుదేశం పార్టీ సభలో ఈ వాలంటీర్ వ్యవస్థను ఇంకా పటిష్టం చేస్తానంటున్నారు. అంటే మీరు వాలంటీర్ వ్యవస్థ పట్ల మీకున్న కన్సర్న్ ఏంటి? ఆ వ్యవస్థ వ్యర్థం అనుకున్నారా? మీరు వ్యర్థం అనుకునే కదా జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. మొత్తం అంతా వాలంటీర్లతోనే జరిపిస్తున్నారు, వాలంటీర్తో అంటే మళ్ళీ మీరు వచ్చిన తర్వాత కూడా అదే జరుపుతారా? అది కూడా ఇంకా పటిష్టంగా జరుపుతారా అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి విషయం. అయితే రెండవది, ఈ అమ్మ ఒడి కానీ లేకపోతే ఇవి కానీ జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ఎక్కువ ఇస్తాము. ఒకప్పుడు ఈ సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం దివాలా తీస్తోంది, మరో శ్రీలంక అయిపోతుంది అని చెప్పినటువంటి ఈ పక్షాలే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ఎక్కువ ఇస్తాము అంటే ఏమవుతుంది, ఎలా ఇస్తారు అంటే దీనికి ఒక సూత్రీకరణ ఏంటంటే మేము సంపదను సృష్టిస్తాము. సంపదని ఏ రకంగా సృష్టిస్తారు అనేటటువంటిది కూడా క్లియర్గా చెప్పటం లేదు. మరొక పక్క కక్ష సాధింపు చర్యలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అంటున్నారు. కానీ మీరు ఒక రెడ్ డైరీ పట్టుకుని లోకేష్ తిరుగుతున్నాడు, అందులో మేము అందరి పేర్లు రాసుకున్నాము, మేము వచ్చాక మా సంగతి చూపిస్తాము, వాళ్ళ భరతం పడతాము అంటున్నారు. మరి అది కక్ష సాధింపు చర్య కాదా? అంటే జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ కూడా మీరు చేయాలనే దాంట్లో మీరుంటే ఇక మీకెందుకు జగన్మోహన్ రెడ్డిని కాదని ఓటేయాలి? అందువలన జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే కాకుండా దానికి సొల్యూషన్ కూడా మీరు చెప్పాలి. ఇగో ఈ ఈ దీంట్లో ఇతను ఫెయిల్ అయ్యాడు, మేము వస్తే ఇది చేస్తాము. jagan ఈ రంగాన్ని భ్రష్టు పట్టించాడు, మేము అది చేస్తాము. అమరావతినే మేము రాజధానిగా ఉంచుతాము, అదే మా రాజకీయ ఎజెండా అని ప్రకటించలేకపోతున్నటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ప్రస్తుతానికి ఏ పార్టీలు ఎన్ని సీట్లలో ఎక్కడెక్కడ పోటీ చేయాలనే దాని మీద దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది తప్ప ప్రజల తాలూకు సమస్యల మీద, ప్రజల తాలూకు ప్రజా ఎజెండా మీద ఒక దృష్టి పెట్టలేదేమో అనేటటువంటిది. అలాగే ఒక క్లారిటీ కూడా మిస్ అవుతుంది. అంటే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ఎదిరించేటటువంటి ఒక ప్రణాళిక కొరవడుతుందేమో అని నాకు అనిపిస్తుంది.